Welcome to MANA T V news. ఉమ్మడి రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో సీఎంగా నేడు ముప్పై ఏళ్లు పూర్తి చేసుకుని ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడుకు నిండు ఆయురారోగ్యాలతో జీవించేలా మంత్రాలయం రాఘవేంద్ర స్వామి, తిరుపతి వెంకన్న స్వామి దీవెనలు ప్రసాదించాలని కర్నూలు జిల్లా టీడీపీ జిల్లా అధ్యక్షులు తిక్కరెడ్డి కోరుకున్నారు. ఎమ్మిగనూరులో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఓవైపు నక్సలిజం, మరోవైపు నిరుద్యోగం ఉన్న రోజులలో సీఎం చంద్రబాబు రాష్ట్రం అభివృద్ధి చేసి ప్రపంచ దృష్టి మరల్చేలా చేసిన దమ్మున్న వ్యక్తి అని అన్నారు. అలాగే నాడు హైదరాబాద్ కు అమెరికా ప్రెసిడెంట్ పిలిచి సాఫ్ట్వేర్ పరిశ్రమలు పెట్టి అభివృద్ధి చేసి నిరుద్యోగులకు ఉపాధి బాటలు వేశారన్నారు. నేడు ఏపీ రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులు, రాజధాని అభివృద్ధికి కృషి చేస్తున్నారన్నారు. సీఎం చంద్రబాబు వందేళ్లలో పాలన సాగించేలా దేవుడు ఆశీస్సులు జిల్లా ప్రజలు కోరుకుంటున్నట్టు తెలిపారు.
మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి ఉమ్మడి రాష్ట్రానికి ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఒక రకంగా చెప్పాలంటే శుభదినం. తెలుగు రాష్ట్రాల్లోనే ఒక గుర్తింపు అనేది తీసుకొని వస్తూ ఎంతో వెనుకబడిన రాష్ట్రం, అన్ని రకాలుగా ఇబ్బందులు ఉన్నటువంటి రాష్ట్రం ఆ రోజుల్లో. ఒకవైపు నక్సలిజం, ఒకవైపు నిరుద్యోగం, ఒకవైపు ఇన్ని ఉంటే దాన్ని ప్రపంచ దృష్టికి తీసుకొని వచ్చి భారతదేశంలోనే ఇటువంటి ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇంత ఆలోచన ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ప్రపంచ దృష్టిని ఆకర్షించి అమెరికా ప్రెసిడెంట్ని హైదరాబాద్ తీసుకొని వచ్చి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అనేది ఇవన్నీ కూడా ఉండాలి అని చెప్పేసి, అలాగే ఉడి మనం విడిపోయిన తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి అయ్యి మళ్ళీ పోలవరం అయితేనేమి, లేక రాయలసీమకైతేనేమి, లేక హెచ్ఎన్ఎస్ ఇప్పుడు ఇక్కడ శ్రీశైలం నుంచి కుప్పంకి నీటి సాగునీరు కానీ తాగునీరు కానీ ఈరోజు ఉపయోగపడుతున్నటువంటి మనిషి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆయన చేయడం అనేది జరిగింది. భారతదేశంలోనే గర్వించదగ్గ ముఖ్యమంత్రి. ఆయన ఆరోగ్యంగా అలాగే అన్ని రకాలుగా బాగుండాలని చెప్పేసి ఆ మంత్రాలయం రాఘవేంద్ర స్వామిని, తిరుపతి వెంకన్న స్వామిని మేము మనసారా కోరుకుంటున్నాం. అందుకు తెలుగుదేశం పార్టీ కర్నూలు జిల్లా తరఫున ఆయనకు ప్రత్యేకంగా ఈరోజు మంచి జరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. Thank you.